హాయ్ అండి. ఆదివాసీల సామూహిక వివాహాలు జరిగాయండి. నూట ఎనిమిది పెళ్ళిళ్ళు జరిగాయి కదండి. ఈ పెళ్ళిళ్ళు చూడడానికి చుట్టుపక్కల ఏడు మండలాల నుంచి ప్రజలందరూ వచ్చేసారండి ఇక్కడికి. చాలా బాగా అయితే చేశారండి. నిజంగా చెప్తున్నానండి, ఇదే ఫస్ట్ టైం నేను ఇంతమంది పెళ్ళిళ్ళు ఒకేసారి చూడడం. చాలా బాగా అయితే చేశారండి. ఇన్ని పెళ్ళిళ్ళు అయితే జరుగుతున్నాయి కదండి, ఏ పెళ్ళి చూడాలో కూడా అర్థమయ్యేది కాదు.
అయిందా అండి? ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి.
ఈ పెళ్ళిళ్ళు అయితే జరుగుతున్నాయి కదండి.
ధూపదీపానంతరం బెల్లం ఉంటుంది, తీయండి. అక్కడ బెల్లం పెట్టండి ఆ పళ్ళెంలో బియ్యం దగ్గర.
వర్షం కానీ పడుతుందేమో అనిపించింది, కానీ వర్షం అసలు పడలేదండి.
బెల్లం ముక్క, బెల్లం ముక్క, బెల్లం ముక్క తలంబ్రాల బియ్యంలో మీకు భద్రాచలం నుంచి తెచ్చినటువంటి తలంబ్రాలు ఇచ్చారు చూసుకోండి.
ఎండ మాత్రం ఇరక్కుమ్మేసింది. అస్సలు కూర్చోలేకపోయే వాళ్ళమండి. నిజంగా అనిపించేది, ఈ పెళ్లి పీటల మీద ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉదయం నుంచి కూర్చున్నారు, ఎలా కూర్చున్నారా బాబు అనిపించిందండి.
మీకు అవి తల పొట్లంతో ఉంటాయి, కలిపేశారా?
మాకు రెండు రోజుల నుంచి కంటిన్యూగా వర్షం పడుతుందండి.
ఆ పొట్లంతో ఉన్నవి అందులో కలపండి.
ఆ రోజు కూడా పడిపోతుందేమో అనుకున్నాము.
తలంబ్రాల బియ్యంలో ఆ పొట్లంలో ఉన్నవి కలపండి.
దేవుళ్ళు మాత్రం బాగా సహకరించారండి వీళ్ళకి.
తరువాత అక్కడ
అందరినీ చూస్తుంటేనండి బాబోయ్ ఈ పెళ్ళి ఎంత బేగా అయిపోతుందా అన్నట్టు ఉండేవారండి వాళ్ళు. చెమటలు పట్టేసేయండి ఒక్కొక్కరికి. అసలు ఫ్యాన్ కూడా ఉండేది కాదు. చాలా బాగా అయితే జరిగాయండి పెళ్ళిళ్ళు అయితే మాత్రం. నేనైతే ఎప్పుడు బయటికి వెళ్ళిపోతానా అనిపించిందండి, కానీ ఉండాలి, ఎందుకంటే అక్కడ మేము వాలంటరీ కింద చేస్తున్నామండి.
అయిందా అండి?
తర్వాత చిన్న జీయంగారి స్వామి కోసం కూడా ఎదురు చూస్తున్నానండి.
ఈసారి వారి చేతులు, ఆడవారి చేతిలో ఉండే అక్షతలు మీరు తీసుకోండి.
ఎప్పుడు వస్తారా ఆయన, ఎప్పుడు చూద్దామా అన్నట్టు ఉండేదండి నాకు.
ఎవరు? అర్చకులు తీసుకోండి. ఆడవారి చేతిలో ఉండే అక్షతలు అర్చకులకు ఇవ్వండి.
ఆయన కోసం అలా ఓపికగా కూర్చున్నామండి.
వారు ఆడవారి మీద వేసేసేయండి.
ఆయన ఎప్పుడు టీవీలోనే కదండి చూస్తారు, ప్రత్యేకంగా మనం వెళ్ళి చూడాలంటే చూడలేం కదండి, వచ్చినప్పుడే చూస్తాం.
అర్చకులు ఆడవారి మీద వేసేయండి. పెళ్లి కుమార్తె మీద వేసేయండి అక్షతలు. ఇలాగ ఇచ్చేయమ్మా.
ఈ ఇన్ని పెళ్ళిళ్ళ వల్ల ఆయన చూడాల్సి వచ్చింది.
ఇక్కడ లేదు కదా, రైట్.
నిజంగా చాలా ఆనందం వేసిందండి ఆయన చూడగానే.
అయిందా అండి? ఈసారి అలాగా కంకణధారణ పూర్తయిపోయిందా లేదా ఒక్కసారి చెప్పాలండి.
ఆయన చాలా బాగా మాట్లాడారండి నిజంగా. ఆయన మాట్లాడిన తర్వాత అయ్యన్ పాత్రుడు గారు కూడా మాట్లాడారండి.
కంకణధారణ పూర్తయిందా? రైట్. తరువాత భాసికం ఉంటుంది చూసుకోండి.
ఆయన కూడా వచ్చారు ఈ పెళ్ళిళ్ళకి. పెళ్ళిళ్ళు చేసుకున్న వారికి శతమానం సుట్లు అయితే ఇచ్చారండి.
ఒకసారి భాసికం కట్టే సాంప్రదాయం మన దగ్గర ఇక్కడ అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయి కట్టడము, ముందు అమ్మాయి లేచి నిలబడి అబ్బాయికి భాసిక ధారణ చేయించడము మన ప్రాంత ఆచారము.
శతమానం వచ్చేసి మూడు గ్రాములు అయితే ఉంటుందంటండి అక్కడ చెప్పారు. నేను కూడా చూశానండి, బాగున్నాయండి. ఎంతమంది జనమండి బాబు, అస్సలు ఖాళీ లేదు అసలు.
కాబట్టి ఒక భాసికాన్ని తీసుకొని
మా కృష్ణాదేవిపేట మాత్రం ఆ రోజు కలకల్లా మెరిసిపోయిందండి నిజంగా.
లేచి నిలబడండి. పెళ్లి కుమార్తె లేచి నిలబడాలి. ఒక భాసికం చేత్తో పట్టుకో ఒక భాసికం చేత్తో పట్టుకొని పెళ్లి కుమార్తె లేచి నిలబడాలి.
హంస కోలాటం కూడా వేశారండి బయట. మేమైతే సరిగా చూడలేదు, వెళ్ళడమే లేటుగా వెళ్ళామండి. నిజంగా మేము వెళ్ళే టయానికి జీలకర్ర బెల్లం పెడుతున్నారండి.
పట్టుకొని సరిగ్గా నుదుటి మీద తిన్నగా మధ్యగా అందంగా చక్కగా వచ్చేలా పట్టుకొని వెనక్కి తిప్పి జారు ముడి వెయ్యాలి.
చాలా లేటుగా అయితే వెళ్ళామండి. నూట ఎనిమిది పెళ్ళిళ్ళు అంటే ఆలోచించండి, వాళ్ళ ఫ్యామిలీలు దగ్గరున్న వాళ్ళు అందరినీ అయితే తీసుకొచ్చారండి.
జారు ముడి వెయ్యాలి.
కానీ లోపలికి మాత్రం అమ్మ నాన్నలే కొంచెం దగ్గర వాళ్ళు మాత్రం లోపలికి రమ్మన్నారండి.
ఓం సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద్ సభూమం విశ్వతో
మిగతా వాళ్ళందరూ వాలంటీర్లే ఉంటారండి లోపలికి. మామూలుగా అక్షింతలు వేయడానికి అయితే మాత్రం అందరం లోపలికి పిలిపించి అక్షింతలు అయితే వేయించేవారండి. శతమానం సుట్లు వచ్చేసి చిన్న జీయంగారి స్వామితో అయితే మాత్రం ప్రతి జంటకు అయితే ఇచ్చారండి. ఆయన ఓపిక నిజంగా ఇచ్చుకోవచ్చండి. ఆయనే ప్రతి జంటకు కూడా వెళ్ళి మరీ ఇచ్చారు. ఫోటో కూడా ఇచ్చారండి నిజంగా. ఆయన ఆయనకి ఎప్పుడూ ముట్టుకోవడం కానీ పూలు చల్లడం కానీ చేయకూడదంటండి.
ఆడవారు కూర్చోండి. కట్టేసిన తర్వాత ఆడవారు కూర్చోవాలి. మగవారు ఆడవాళ్ళు కట్టాలి, మగవారు కూర్చొనే కట్టాలి.
మామూలుగా నమస్కరించుకుంటే చాలు. మంచి అయితే వీడియో అయితే చూసేయండి. సరే బాయ్ అండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మగవారు కూర్చొనే కట్టాలి ఆడవారికి.
బాయ్.
బ్యాలెన్స్ అయ్యింది. ఓం నమో నమో.
విదదాత్యాయం ప్రచంద్రమాస్థిరతి దీర్ఘమాయు. జారుముడి వెయ్యాలి, జాగ్రత్తగా చూసుకోండి. మళ్ళా పూలదండలు వేసేటప్పుడు కానీ తలంబ్రాలు వేసేటప్పుడు కానీ జారి విడిపోకుండా ఉండేలాగా కొంచెం గట్టిగా ముడి వేయండి. నవో నవో భవతి జాయమానాన్నాంగే దుర్షసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయన్ ప్రచంద్రమా.
మీ అందరికీ అవి తెలియచేయాలి. మీ అందరి జీవితాల్లో అలాంటి మంచి పంట పండాలి. మీ తర్వాత మీ సంతానానికి కూడా ఈ రకమైనటువంటి ఒక ధార్మికమైనటువంటి ఒక ఉత్తేజం వాళ్ళల్లో కూడా సాగగలిగే ఒక ఆశీస్సులు అందివ్వాలి అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని మీకు ఏర్పాటు చేసి పెట్టారు ఇక్కడ మన వికాస తరంగిణి దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఇద్దరు కూడా. కార్యక్రమాన్ని ఏదో మామూలుగా చేద్దాము అని అనుకుంటే మన వికాస తరంగిణి పూర్వాధ్యక్షులుగా ఉండేటటువంటి మన రమేష్ గుప్తా గారు దీన్ని ఇలా కాదు, కళ్యాణోత్సవం జరుపుకునేటటువంటి దంపతులందరికీ కూడా మంగళసూత్రాలు, చక్కటి బంగారు మంగళసూత్రాలు ఇవ్వాలి. బంగారం లాంటి సూత్రాలు కాదు, నిజమైన బంగారంతో మంగళసూత్రాలను మనం ఇవ్వాలి అనేటటువంటి ఒక సంకల్పం కలిగితే దానికి ఆ పక్కన ఉండేటటువంటి శ్రీమాన్ గూండా మల్లయ్య గారు, వారితో పాటు ఉండేటటువంటి వారి మిత్ర బృందం అందరూ కలిసి ఇలాంటి ఒక అద్భుతమైన సేవ జరుగుతుంటే అందులో మాలాంటి వాళ్ళని లేకపోతే ఎట్లా అని వారికి ఒక ప్రేరణ కలిగి, అల్లూరి సీతారామరాజు గారి లాంటి ఆవేశం వారిలో కూడా కలిగి వెంటనే వారి యొక్క మిత్రులందరినీ కూడా సేకరించి ఇక్కడ దంపతులందరికీ కావలసినట్టుగా నూట ఎనిమిది మంగళ సూత్రాలని తయారు చేయించారు. ఒక్కొక్కటి కనీసం మూడు గ్రాములు ఉండేటట్లుగా జాగ్రత్త తీసుకుని మంచి మంగళసూత్రాలు తయారు చేయించి, అయితే అది కేవలం మంగళసూత్రాల్లో ఇవ్వడం కాదు, దేవుడి యొక్క ఆశీస్సులతోటి అది ఈ కాబోయేటటువంటి దంపతులందరికీ కూడా అందాలి అని, ఆచార్యుల యొక్క అనుగ్రహంతో అవి అందాలి అని మన శంషాబాద్లో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ రామానుజుల వారి సన్నిధికి తీసుకువెళ్ళి వారి సన్నిధిలో వాటన్నిటినీ కూడా ఆశీర్వాదాలు దానికి అందజేసి రామానుజుల వారికి కూడా అలాంటి సమతా ప్రేరణ కలిగించినటువంటి చుట్టూ ఉండే నూట ఎనిమిది దివ్య ఈ ప్రాంతంలోకి వస్తే ఒక ఉత్తేజం, దేశభక్తి, ధార్మిక శ్రద్ధ, ఈ అడవులని, ఈ నేలని మనం కాపాడుకోవాలి, దీని పవిత్రతని పరిరక్షించుకోవాలనే ఒక స్ఫూర్తికి బీజం వేసినటువంటి మహనీయుడి యొక్క అల్లూరి సీతారామరాజు యొక్క ప్రభావం ఇక్కడికి చేరిన వాళ్ళందరికీ కూడా ఒక నూతనమైనటువంటి శక్తినిస్తుంది, ఉత్తేజాన్ని కలిగిస్తుంది. అలాంటి ప్రాంతంలో ఈవేళ ఇంతమంది యువకులు వివిధ ప్రాంతాల్లోంచి ఇక్కడికి చేరినటువంటి మీ అందరికీ కూడా సామూహిక వివాహ మహోత్సవాలు మనకి జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని ఈవేళ చేసుకోవడం చాలా అద్భుతమైనటువంటి విషయం. ఎందుకంటే ఇది జ్యేష్ఠ మాసం, ఈవేళ చతుర్థి, పునర్వసు నక్షత్రం, రాముడి యొక్క అవతార నక్షత్రం ఈవేళ. ఇది అల్లూరి సీతారామరాజు గారి స్థానం. ఈరోజు రామచంద్రుడి యొక్క పుట్టిన నక్షత్రం పునర్వసు నక్షత్రం. అలాంటి ఒక పవిత్రమైనటువంటి దినాన ఈ కార్యక్రమాన్ని మీ ప్రాంతంలో ఏర్పాటు చేసి మీ అందరికీ ఈవేళ రామచంద్రుడి యొక్క ఆదర్శాన్ని, రామచంద్రుడిలో ఉండేటటువంటి ధార్మికమైనటువంటి